మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాలము నూతన నిబంధన కాలం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. మీరు బైబిల్ గ్రంథాన్ని చూసినట్లయితే బైబిల్ గ్రంథము రెండు భాగాలుగా విభజించబడి ఉంటుందండి. పాత నిబంధన, క్రొత్త నిబంధన. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా అంటే ఏంటి పాత క్రొత్త, పాత ఏంటి క్రొత్త ఏంటి అని? నిబంధన అంటే ఒప్పందం అండి. ఇద్దరు వ్యక్తుల మధ్య బిజినెస్ చేస్తున్నప్పుడు ఒక ఒప్పందం చేసుకుంటారు కదా. అలాగే పెళ్ళి ఇద్దరు వ్యక్తులు దేవునితో చేసుకునే ఒప్పందం అన్నమాట. నమ్మకంగా ఉంటాము, ఒకరినొకరు గౌరవించుకుంటాం, కష్టంలో సుఖంలో తోడుగా ఉంటాము అని చెప్పి అనమాట. అలాగే బిజినెస్లో ఒకరు 80% పెట్టారనుకోండి, ఇంకొకరు 20% అనుకోండి. సో ఈ బలవంతుడైన పార్ట్నరు బలహీనుని మీద కొన్ని కండిషన్స్, షరతులు పెడతాడనమాట. ఇప్పుడు దేవుడు మనతో నిబంధన చేసుకుంటున్నాడు. దేవుడు ఎవరంటే సర్వశక్తిమంతుడు.
అంటే ఎల్షాడై వాక్యంతో అన్నీ చేసిన వాడనమాట. ఆయన వాక్యంతోనే భూమిని సృజించాడు. ఈ బలవంతుడైన దేవుడు బలహీనమైన మనతో ఒప్పందం చేసేటప్పుడు మనకి కొన్ని షరతులు పెడతాడండి. ఆ షరతులే 10 ఆజ్ఞలు అన్నమాట. ఈరోజు మన రీడింగ్స్ ఏంటి మనం ఒకసారి చూసి ఈ రెండు ఒప్పందాలు ఏంటి మనం తెలుసుకుందాం. కనీసం అండి, మినిమం అన్నమాట, క్రైస్తవులుగా మనం తెలుసుకోవాలి. ఈ నిబంధన ఏంటి అని ఒకసారి మీరు తెలుసుకోనండి. ఈ లోక జ్ఞానం మిమ్మల్ని రక్షించదు, దేవుని యొక్క జ్ఞానం ఇది. దీన్ని మనం తెలుసుకుందాం. ఈరోజు రీడింగ్స్ కూడా చూద్దామండి. ఈరోజు రీడింగ్స్ ఏంటి అని నేను చూసినప్పుడు యిర్మీయా గ్రంథంలో 31 అధ్యాయం 31 నుంచి 34 వరకు అన్నమాట. అంటే అక్కడ దేవుడు యిర్మీయాతో నూతన నిబంధన గురించి మాట్లాడుతున్నారు. అప్పుడు ప్రభు వెంటనే నాకు ప్రేరణ ఏంటంటే, అమ్మ రెండు నిబంధనల గురించి ఏంటి అసలు నిబంధన అంటే, దేవుడు ఏమి ఒప్పందం చేశాడు, ఏమి ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఏమి షరతులు పెట్టాడు, అవి కొంచెం చెప్పమ్మా అని ఒక ప్రేరణ వచ్చిందండి. అందువల్ల సో ఈరోజు దాన్ని బట్టి అనమాట. అయితే నూతన నిబంధనలో నూతన నిబంధన గురించి హెబ్రీ పత్రికలో 8వ అధ్యాయంలో 10 నుంచి 12 వరకు అండి. అలాగే 10వ అధ్యాయంలో 16, 17 రెండు చోట్ల అదే పత్రికలో దేవుడు నూతన నిబంధన గురించి రాస్తారనమాట. పాత నిబంధనలో యిర్మీయా గ్రంథం. అలాగే మనకి యోహాను సువార్త 12వ అధ్యాయంలో ఒక్క వచనం ధ్యానించుకుందాం, 24 అనమాట. అక్కడ యేసు ప్రభు ఏమంటారంటే, గోధుమ గింజ భూమిలో పడి నశించాలి, అప్పుడు అది అధికంగా ఫలిస్తుంది అని. మనం చనిపోవాలని, దేనికి చనిపోవాలంటే ఈ శరీర వాంఛలకు అనమాట. గోధుమ గింజ భూమిలో పడి నశించినప్పుడు అంటే మన శరీర వాంఛలన్నీ నశించినప్పుడు మనలో ఉన్న ఆత్మ ఫలిస్తుంది అనమాట, విస్తారంగా ఫలిస్తుంది. అది ఈ ఆచారాలు కాదు, ఈ 40 రోజులు ఏదో ఆచారాలు కాదు, కానీ మన శరీరంలో ఉన్నటువంటి పాపం, విందులు, వినోదాలు, త్రాగుడు, అబద్ధాలు, పాపం చూడడం, ఇవన్నీ కూడా నశించిపోవాలన్నమాట. లోపలున్న ఇవన్నీ పిశాచులు నశించిపోవాలి పరిశుద్ధాత్మ అగ్నిలో. అయితే ఇప్పుడు మనం పాత క్రొత్త నిబంధనలు చూద్దామండి. ముందుగా నేను క్రొత్త నిబంధన యిర్మీయా గ్రంథంలో 31వ అధ్యాయంలో 33, 34 అండి. ముందు చెప్తాను, తర్వాత చదువుతాను. మీరు రాసుకోవాలి, మీరు కూడా రాసుకోవాలి. యిర్మీయాతో దేవుడు ఏం చెప్తారంటే, నేను ఇజ్రాయెల్ ప్రజలతో, యూదా ప్రజలు, అప్పటికే ఇజ్రాయెల్ దేశం రెండుగా విడిపోతుందండి, యూదా ప్రజలతో క్రొత్త నిబంధన చేసుకునే రోజులు వస్తున్నాయి, అవి రాబోతున్నాయి.
నేను పాత నిబంధన ఐగుప్తు నుంచి ప్రజల్ని నాతో విడిపించుకొని వచ్చి సినాయి పర్వతం దగ్గర పాత నిబంధన చేశాను. అప్పుడు వాళ్ళు మేమందరం పాటిస్తామని చెప్పి కూడా నా ఆజ్ఞలు వాళ్ళు మీరారు. కనుకనే వాళ్ళకి ఏదో ఇలాంటి శిక్ష వచ్చిందనమాట. కానీ ఇప్పుడు క్రొత్త నిబంధన చేసుకుంటాను, అది పాతలాగా ఉండదు. ఈసారి ఏం చేస్తానంటే క్రొత్త నిబంధనలో నేను నా చట్టాలన్నీ కూడా, నా ఆజ్ఞలన్నీ నేను ఎక్కడ పెడతానంటే వాళ్ళ మనసుల్లో రాస్తాను, వాళ్ళ హృదయాల్లో రాస్తాను. పాత నిబంధన ఎక్కడండి? పలకల మీద అన్నమాట, అంటే బయట జరిగింది. నూతన నిబంధన దేవుడు లోపలికి వెళ్ళి పరిశుద్ధాత్మ మన మనస్సులో మన హృదయంలో రాస్తానని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నాడంటే, నేను వాళ్ళ పాపాల్ని మన్నిస్తాను, వాళ్ళ పాపాల్ని నేను ఇంకా జ్ఞాపకం ఉంచుకున్నాను. ఇవన్నీ ఆశీర్వాదాలండి. అంటే ఎలా మన్నిస్తారంటే తండ్రి మన పాపాలు యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా. అందుకే మనం చెప్తాం 14 స్థలాల్లో, మీరు లోకాన్ని రక్షించారు మీ శిలువ మరణం చేత. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి ప్రార్థన అండి అది. You have saved us Lord by your death on the cross అన్నమాట. శిలువ మరణం ద్వారా మన పాపాలు మన్నించాలని తండ్రి దేవుడు, యేసు ప్రభు, మరి పరిశుద్ధాత్మ వాళ్ళు నిబంధన ఒప్పందం చేసుకున్నారండి. ఇంకేంటంటే ఈ నూతన నిబంధనలో ఒకరు ఇంకొకరికి బోధించే అవసరం లేదు. పరిశుద్ధాత్మ వాళ్ళలో నివసిస్తూ పరిశుద్ధాత్మే వాళ్ళకి ఒక టీచర్ లాగా అన్నిటినీ ఆయన బోధిస్తాడు. యోహాను 14:26 అన్నమాట. ఈ నూతన నిబంధన ఎప్పుడు జరిగిందంటే జగత్తుకు పునాది వేయకముందే. 1 పేతురు 1:20లో పేతురు రాస్తూ అంటాడనమాట, మిమ్మల్ని సైతాను బానిసత్వం నుంచి విడిపించడానికి వెండి బంగారాలు కాదు యేసు ప్రభు చెల్లించింది, ఆయన అమూల్యమగు పరిశుద్ధ రక్తం ద్వారా మిమ్మల్ని విమోచించాడు. ఇలా మనల్ని విమోచించాలి అని జగత్తుకు పునాది వేయకముందే పరలోకంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్యలో నూతన నిబంధన జరుగుతుందండి. అలాగే 1 తిమోతి 2:6లో కూడా పౌలు రాస్తాడనమాట, మానవులందరూ రక్షించబడాలని దేవుని యొక్క కోరిక. ఆ కోరిక ప్రకారమే యేసు ప్రభు తన సమయంలో, తగిన సమయంలో ఈ లోకంలో మనుష్య అవతారం ఎత్తాడు, ప్రత్యక్షమయ్యాడు అని రాయబడి ఉంటుంది. యేసు ప్రభు పుట్టడం ఏదో అకస్మాత్తుగా గాబ్రియేల్ దూత వచ్చి మరియ తల్లికి శుభ సందేశాన్ని ఇవ్వడం ద్వారా జరిగింది కాదు. భూమిని సృజించకముందే, అంటే దేవునికి అంతా తెలుసు, సృజించకముందే మరి మనం పాపులను ఎట్లా తెలుస్తుందంటే ఆయన ఆల్ఫా, ఆయన ఒమేగా అన్నమాట. నా జీవితం ఎండు వరకు ఏంటో ఆయనకు తెలుసు. భూమి ఆల్ఫా, భూమికి ఒమేగా ఆయనే సృజించాడు. మనుషులని సృజించిన తర్వాత వాళ్ళు పాపం చేస్తారు, పడిపోతారు.
మరి పాపం చేసిన వాళ్ళు 10 ఆజ్ఞల ప్రకారం నరకం వెళ్ళాలి, కానీ ఎవ్వరూ నరకం వెళ్ళడం దేవుని చిత్తం కాదు. కనుక దేవుడు యేసు ప్రభుని అడుగుతారు, నాన్న నువ్వు వెళ్ళి శరీరూపం ధరించి సిలువలో మరణిస్తే నీ సిలువ మరణాన్ని బట్టి నేను వాళ్ళని మన్నిస్తాను. ఇది మీరు తెలుసుకోవాలండి. ఇది నూతన నిబంధన. ఒకసారి పాత నిబంధన ఏంటి మనం తెలుసుకుందాం. పాత నిబంధన సినాయి పర్వతం దగ్గర జరుగుతుందండి. నిర్గమకాండం 19వ అధ్యాయంలో 19 నుంచి మీరు ఇంకా 34 వరకు చూడొచ్చు నిర్గమకాండం అన్నమాట. 19వ అధ్యాయం చూస్తే అక్కడ మోషేని మాత్రం ముందు దేవుడు సినాయి పర్వతం మీదకి రమ్మని, ఇదో నేను మిమ్మల్ని పక్షి తన పిల్లల్ని రెక్కల మీద మోసుకొని వచ్చినట్లు ఐగుప్తు బానిసత్వం నుంచి నా దగ్గర చేర్చుకున్నాను కదా, కనుక నా బిడ్డలకి నువ్వు ఒక్కటి చెప్పాలి మోషే. వాళ్ళకి ఏం చెప్పాలంటే, ఇదిగో నా మాటలు వాళ్ళు శ్రద్ధగా విని నేను చెప్పిన ఆజ్ఞలన్నీ పాటిస్తే మీరే నా ప్రజలు, ఈ ప్రపంచంలో నా సొంత ప్రజలు అని చెప్పయ్యా అంటే అలాగే అని కిందికి వెళ్ళి చెప్తాడు. దేవుడు తను చెప్పే ఆజ్ఞలు పాటించమంటున్నాడంటే సరే తప్పకుండా పాటిస్తామని చెప్తారు. మళ్ళీ రెండోసారి చెప్తారు దేవుడు, అందరినీ శుద్ధి చేసుకొని మూడో రోజు రెడీగా ఉండమను, సాయంకాలం ప్రొద్దు గుంకిన తర్వాత నేను ఆ అగ్ని రూపంలో సినాయి పర్వతం మీద వచ్చి వాళ్ళకి నేను వాళ్ళతో నిబంధన చేసుకుంటాను. అలాగే మోషే చెప్తాడు, వాళ్ళు అలాగే చేస్తారు, దేవుడు వచ్చేస్తారండి. ఇప్పుడు 20వ అధ్యాయం అన్నమాట. అప్పుడు దేవుడు వాళ్ళకి 10 ఆజ్ఞలు ఇస్తూ ఉన్నారు. పాత నిబంధనలో దేవుడు దిగి వచ్చి పరలోకం నుంచి స్వయంగా మాట్లాడింది ఇక్కడ మాత్రమే. తర్వాత ప్రవక్తల ద్వారా, మోషే ద్వారా ఆయన మాట్లాడతారనమాట. 10 ఆజ్ఞలు ఇస్తారండి. అందుకే మరలా మరలా చదువుకోవాలి. మనం మొదట దేవుని బిడ్డలు ఎప్పుడవుతామంటే ఈ ఆజ్ఞలు పాటించినప్పుడు. మీకు నేను తప్ప మరొక దేవుడు లేడు, మీరు ఇంకా దేన్ని ఆరాధించకూడదు. ఆరాధన అంటే మన హృదయ కోరిక అన్నమాట. ఆ తర్వాత యావే నామం వ్యర్థంగా పలకొద్దు, విశ్రాంతి దినాన్ని పాటించండి, తల్లిదండ్రులను గౌరవించండి, హత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, పరుల భార్య ఆశించొద్దు, ఆస్తి ఆశించొద్దు అని దేవుడు మాట్లాడుతుంటే క్రింద ఇజ్రాయేల్ ప్రజలు విని మోషేతో అంటారు, అమ్మో దేవుడు మెరుపులు ఉరుముల మధ్యలో మాట్లాడుతుంటాడనమాట. 6 లక్షల మంది మగవాళ్ళు, ఇంకా స్త్రీలు పిల్లలు కలిసి దాదాపు 20 లక్షల మంది అనమాట. వాళ్ళు వణుకుతారనమాట. అంతట్లా ఆయన స్వరం అంత మ్యాజెస్టిక్గా ఉంటుంది, ఉరుములు మెరుపులు. అమ్మో ఆయన అట్లా మాట్లాడుతుంటే మేము చచ్చిపోతాం. మోషే నువ్వు కొండ మీదకి వెళ్ళి ఆయన చెప్పింది విని కిందికి వచ్చి మాకు చెప్పు, మేము ఏది చెప్తే అది చేస్తాం.
అని అన్నప్పుడు దేవుడు మోషేని పిలిచి, కరెక్టే వాళ్ళు చెప్పింది, నేను చెప్పింది వెళ్ళి వాళ్ళకి చెప్పు అంటే మోషే అలాగే 8 సార్లు పైకి కిందికి వచ్చి దేవుడు చెప్పింది అంతా విని కింద ప్రజలకి బోధిస్తారు. తర్వాత 24 అధ్యాయం నిర్గమకాండం చూస్తే వాళ్ళు మేము దేవుడు చెప్పిందంతా మేము చేస్తామన్నప్పుడు మోషే ఒక కోడె అట్లా చంపేసి రక్తము బలిపీఠం మీద, అంటే దేవుని సన్నిధి అన్నమాట, ప్రజల మీద చల్లి ఇదే నిబంధన రక్తం అని అంటాడనమాట. అంటే మేము దేవుడు చెప్పింది చేస్తామంటారు. తర్వాత 70 మంది పెద్దల్ని అహరోని పైకి తీసుకొని వస్తే కొండ మీద దేవుడితో కలిసి వాళ్ళు భోజనం చేస్తారు. దీన్ని నిబంధన విందు అంటారనమాట. ఇది పాత నిబంధన అండి. మరి ఏంటి ఈ నిబంధన? ఈ షరతులు పాటిస్తే మనకేంటి లాభం? ఏంటంటే లాభం అంటే ద్వితీయోపదేశకాండ 28లో 1 నుంచి 14 వరకు మీరు ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తే, నా మాట విధేయిస్తే నేను మీ పొలాన్ని దీవిస్తా, మీరు విత్తనాలు వేస్తే 100 రెట్ల పంట వస్తుంది, మీ ఆహారాన్ని దీవిస్తాను, చక్కగా భుజిస్తారు. ఇప్పుడైతే మనకి ఇంత డబ్బున్నా ఇది తినకూడదు అది తినకూడదు కదండి. ఆ తర్వాత మీరు ఎక్కడ అడుగు పెడితే నేను ఆశీర్వదిస్తాను, మీరు ఎక్కడ బిజినెస్ స్టార్ట్ చేస్తారా, పంట ఇస్తారా, అంతా కూడా wherever you put your hand I will bless అని చెప్తారు. ఆ తర్వాత దుష్టుడు ఒకవైపు నుంచి వస్తే 7 వైపుల నుంచి పారద్రోలుతాను. మీరు ఎప్పుడు ఒకరికి ఇచ్చేవాళ్ళుగా ఉంటారు, విస్తారమైన ధనాన్ని కలిగి ఉంటారనమాట. ఇచ్చేవాళ్ళుగా కానీ పుచ్చుకునే వాళ్ళుగా ఉండరు. అప్పిస్తారు కానీ తీసుకోరు. ఎక్కడ ఉన్నా తలగా ఉంటారు. యోసేఫ్ చూడండి, ఐగుప్తులో తలగా ఉన్నాడు, అక్కడ గవర్నర్గా ఉన్నాడు. ఇంకా అబ్రహాం మీరు చదివితే అబ్రహాం ఆదికాండం 13లో ఆయన వెండి బంగారంలతో తులతూగుతున్నాడు. మీరు ఇంకా రాజుల చరిత్ర చదివితే సొలొమోన్ రాజుకి ప్రతి సంవత్సరం 66 బారువుల బంగారం అంట. బారువులు అంటే ఎంతో నాకు తెలీదు, అన్ని పాత్రలు బంగారంతోనే, వెండి రాళ్ల కుప్పల్లాగా పోసేవాళ్ళంట. పాత నిబంధనల ఆశీర్వాదాలు అన్నీ ఏంటంటే భూ సంబంధమైనవి అన్నమాట. అందుకే ప్రభు నేను ఇది ప్రొద్దున చదువుతుంటే ఎలా చెప్పాలి అంటే ఇదిగో ఇలా చెప్పమ్మా అని చెప్పారు. ఇది పాత నిబంధన, ఈ బంగారం లాంటి పేపర్ అంటే బంగారం అన్నమాట, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. పాత నిబంధనల ఆశీర్వాదాలన్నీ క్రింద అన్నమాట. పరలోకం ఇస్తానని ఎప్పుడూ వాగ్దానం చేయలేదు. కానీ అబ్రహాం మనస్సు, నీకు ఇంత బంగారం ఇస్తాను, నీ పిల్లలు రాజులు అవుతారు, సొలొమోన్ రాజు, దావీదు రాజు. కానీ అబ్రహాం మనస్సు ఈ బంగారం మీద కింద లేదంటండి, పరలోకం మీద ఉందంట. హెబ్రీ పత్రిక 11లో రాయబడి ఉంటుందన్నమాట. ఇంత ఇస్తానని చెప్పినా కూడా ఆయన మనస్సు మాత్రము రాబోయే పరలోకం మీదనే ఉందంట.
అయితే మరి ఇంకా నూతన నిబంధన ఏంటి? నూతన నిబంధన ఏదో పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అన్నమాట. ఇవన్నీ బండిల్స్, ఈ ఆశీర్వాదాలు అన్నమాట. గిఫ్ట్ అంటారు కదా, ఇన్ని ఆశీర్వాదాలు, 8500 ఆశీర్వాదాలు ఉన్నాయి ఇందులో. మనకి ఎవరు గిఫ్ట్ ఇస్తే ఆ గిఫ్ట్ ఏముంది, నాన్న ఒక గొలుసు ఇచ్చాడా? కానీ పరలోక నాన్న ఇచ్చేవి ఇంకెంత గొప్పగా ఉంటాయండి, పరలోక సంబంధమైనవి అన్నమాట. ఏంటి ఇది అనంటే, ముందు యేసు ప్రభు ఈ లోకానికి రావడం, మనిషిగా పుట్టడం, మనతో ఉండడం, ఇమ్మానుయేలు దేవుడు మన పాపాలన్నీ తన మీద వేసుకొని సిలువలో మరణించడం. ఇంకే పాపం లేదు మనకి, మన పాపాలన్నీ ఆయన తీసేసుకున్నాడు. కనుకనే మీరు ఇప్పుడు ఏం చెప్పుకోవాలంటే, ఆ సిలువ మార్గం ధ్యానిస్తున్నప్పుడు, ఆయన సిలువలో వేలాడినప్పుడు మీరేం ప్రార్థన చేసుకోవాలంటే, యేసయ్య మీరు నా పాపమంతా మీరు తీసుకొని మీ యొక్క నీతి నాకు ఇవ్వు ప్రభా. అది తీసుకోవాలి. ఇప్పుడు ఆశీర్వాదం అక్కడ ఉంది, మీ నాన్న మీకు ఇల్లు ఇచ్చాడు, గొలుసులు ఇచ్చాడు. ఆ గొలుసులు ఇచ్చినప్పుడు మీరు తీసుకోవాలి కదా, ఆ ఇల్లు మీరు తీసుకోవాలి కదా. ఇల్లు ఇచ్చాడు, పొలాలు ఇచ్చాడు, ఏవి తీసుకోకుండా భిక్షగాళ్ళలాగా ఉంటే ఎలాగా? మీరు రాకుమారులాగా ఉండాలన్నమాట. మీరు దేవుని యొక్క నీతిని ధరించుకుంటారు. యేసు రక్తము మనల్ని ప్రతి పాప నుంచి కడిగేస్తుంది. మీరు అలా ప్రార్థించుకోవాలి. అమ్మా అమ్మా అని నాకు ఈ నొప్పులు ఆ నొప్పులు అంటున్నారు అనమాట. అప్పుడు నేను ఆ బ్రదర్తో చెప్పాను, ఒక బ్రదర్ అన్నప్పుడు మీరు అలా అనొద్దు, ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత. శిలువ మీద యేసు ప్రభు మన రోగమంతా తన మీద వేసుకున్నాడు. యెషయా 53:5 ఉంటుంది, మత్తయి 8:17 కూడా, ప్రభా నా రోగం నువ్వు తీసుకొని నీ ఆరోగ్యం నాకు ఇవ్వు ప్రభా. ఎక్స్చేంజ్ జరగాలన్నమాట. సమరియా స్త్రీతో యేసు ప్రభు అంటారు, అమ్మ నువ్వు నీళ్ళు ఇస్తే నేను నీళ్ళు ఇస్తాను. సమరియా స్త్రీ ఇచ్చేదేంటి? పాపం అన్నమాట. ఈయన ఇచ్చే ఏంటి నీళ్ళు? పరిశుద్ధ ఆత్మనిస్తా అని చెప్తున్నారు యేసు ప్రభు అనమాట. ఎక్స్చేంజ్, నా శాపం నువ్వు తీసుకొని అబ్రహాం దీవెనలు నాకు ఇవ్వు ప్రభా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఎలా దీవెనలు పొందారండి? 1000 తరాలు నేను డాల్లాగా కాపాడుతాను. ఆదికాండం 13లో ఇప్పుడు అబ్రహాము వెండి బంగారంలతో తులదూగుతున్నాడు. ఆదికాండం 24లో అబ్రహాంని దేవుడు అన్ని విషయాల్లో బ్లెస్ చేశాడు. Spiritual blessings and earthly blessings అన్నమాట. అలాంటి దీవెనలు దేవుడు మనకి ఇస్తారనమాట. వీటి కొరకు మనం అడగాలి. నూతన నిబంధనలో ఆశీర్వాదాలు, ప్యాకేజ్ అంటారు చూడండి, అన్నీ లోపల ఉంటాయి, ఓపెన్ చేస్తే అన్నీ ఉంటాయి అన్నమాట. ఒక ఆయన మరి ఓడలో ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళాలని ఆ పాత రోజుల్లో అండి, ఇంకా అప్పుడు విమానాలు రాలేదన్నమాట. టికెట్ కొనుక్కున్నాడు, మరి కూర్చున్నాడు. అది ఓడ వెళ్తూ ఉంది. మధ్యలో అందరూ వెళ్ళి ఆ లంచ్ టైంకి వెళ్ళి వాళ్ళు లంచ్ చేస్తున్నారు. ఈయన వెళ్ళట్లా. ఎందుకంటే, ఎందుకయ్యా నువ్వు రావట్లేదంటే, నా దగ్గర డబ్బులు లేవండి తినడానికి. అయ్యో పిచ్చివాడా, నువ్వు టికెట్ కొన్నప్పుడే ఆ ఓడలో ప్రయాణం చేయడానికి ఆ టికెట్లోనే ఈ ఫుడ్ కూడా అంతా అందులోనే ఉంది అని చెప్తే అయ్యో అవునా అని ఇంక అప్పటి నుంచి వెళ్తున్నాడు అనమాట. అంటే యేసు రక్తంలో మనం కడగబడినప్పుడు మనకి దేవుడు పరిశుద్ధ ఆత్మనిస్తారండి. ఆయన మన హృదయంలో నివసిస్తారు. అప్పుడు మనం దేవుని బిడ్డలు అని మనం పరలోక తండ్రి బిడ్డలైపోతాం. మన పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. అప్పుడు ఈ లోక సంబంధమైనవి కూడా మనకు అన్నీ ఇస్తారండి. మీరు మొదట దేవుని రాజ్యం వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇవ్వబడతాయి. మత్తయి 6:33. అలాగే దేవుని రాజ్యం అంటే ఏంటి మరి? నేను ఇలాగే అడిగేదాన్ని దేవుణ్ణి అనమాట. బైబిల్ చదువుతుంటే రోమ 14:17 ఏమని ఉంటుందంటే, దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు, కానీ పరిశుద్ధ ఆత్మ మీలో ఉంటూ ఆయన మిమ్మల్ని నీతి మార్గంలో నడిపిస్తాడు వాక్యం ప్రకారం. అప్పుడు మీకు శాంతి, సంతోషం. వాక్యం ప్రకారం లేకుండా సొంతగా ఈ మనసు చెప్పినట్లు నడిచే వాళ్ళని, సొంత నిర్ణయాలు తీసుకునే వాళ్ళని దుష్టులు అంటారు. దేవుని ఆజ్ఞలు పాటించరు, వాళ్ళకి శాంతి ఉండదంటండి. దుష్టులకి శాంతి ఉండదు. వాళ్ళు పడుకున్నప్పుడు నిద్ర రాదు. యెషయా గ్రంథంలో మరి 57:21 చెప్తారనమాట. కనుక నూతన నిబంధన అంటే పాత నిబంధన ఏమైపోయింది? పౌలు ఏం చెప్తాడంటే హెబ్రీ పత్రిక అండి 8వ అధ్యాయంలో మీరు చదివితే ఇదే యిర్మీయాకి ఏం చెప్పాడు దేవుడు, అదే హెబ్రీలో చెప్తారనమాట. కొత్త నిబంధన దాని ప్రకారం ఏంటంటే, నేను 8:12 నుంచి పైకొద్దాం, అందరి పాపాలు మన్నిస్తాను. దేవుడు మన పాపాలు మన్నిస్తారంట యేసు ప్రభు శిలువ మరణం ద్వారా అన్నమాట. అది మనం అడగాలి, నా పాపం నువ్వు తీసుకొని నీ నీతి నాకు ఇవ్వయ్యా, నీతి వస్త్రాన్ని మనకిస్తారు. ఆ తర్వాత ఎవరు ఇంకొకరికి బోధించే అవసరం లేదంట. అందుకే నూతన నిబంధనలో ప్రవక్తలు ఉండరు. ఎవరు బోధిస్తారు మరి? యేసు ప్రభు యోహాన్ 14లో కడరా భోజన సమయంలో చెప్తారు, 26లో, పరిశుద్ధ ఆత్మ మీలోనికి వచ్చి మీకు అన్ని విషయాలు బోధిస్తాడు. ఆయన ముందు మీ మనస్సులో మీ హృదయంలో దేవుని ఆజ్ఞలన్నీ రాస్తాడు. నాకు అలాగే రాశారండి 97లో. అందుకే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. బైబుల్ చూసే అవసరం నాకు లేదు, ఇక్కడ ఉంది అంతా. ఏ టైంకి ఏం చెప్పాలో పరిశుద్ధాత్మ ఫోకస్ చేస్తారు. ఈ వాక్యం అంటే అది కనబడుతుంది అన్నమాట. అలా మన హృదయాల్లో రాస్తారు, మనసులో రాస్తారు. ఆ తర్వాత ఆయన మనకి బోధిస్తారు. మనస్సాక్షి, ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇది దేవునిది కాదు అని చెప్పి మనస్సాక్షి. ఆ తర్వాత ఏంటంటే యేసు ప్రభు శిలువ మరణం ద్వారా పాపక్షమాపణ కదా. ఆ తర్వాత పరిశుద్ధాత్మ మనలో ఉండి మనకి బోధిస్తూ ఉంటారనమాట. ఇంకొక ఆశీర్వాదం ఏంటంటే అది యోహాను 14 అండి. నేను వెళ్ళి మీకు పరలోకంలో ఇల్లు కట్టి మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. పాత నిబంధనలో ఎక్కడ పరిశుద్ధాత్మ ఉండడం కానీ, పరలోక కానీ, లేదా పాప క్షమాపణ లేదండి. 10 ఆజ్ఞలు బోధిస్తారా? మీరు పాటించండి, పాటించండి, పాటించలేదా రాళ్లతో కొట్టి చంపండి. అది బాహ్యపరమైంది కూడా అన్నమాట. కానీ నూతన నిబంధనలో పాప క్షమాపణ అన్నమాట. నేను ఒకసారి చదువుతానండి. సో ఇవి మీకు అర్థం కావాలని నేను మరి ఆశపడుతూ ఉన్నాను. పాత నిబంధనలో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఇవన్నీ కిందవి భూ సంబంధమే. నూతన నిబంధనల ఆశీర్వాదాలు పరలోక సంబంధమైనవి అన్నమాట. యేసు ప్రభు శిలువ మరణం ద్వారా పాపక్షమాపణ, పరిశుద్ధాత్మ మనలో ఉండి మనల్ని నీతి మార్గంలో నడిపిస్తాడు. అలాగే మనకి పరలోక భాగ్యం అన్నమాట. ఇవన్నీ ఆశీర్వాదాలు మనం పొందాలి. నేను ఒకసారి చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోనండి దయచేసి. ముందుగా నూతన నిబంధన యిర్మీయా 31, 33, 34 వచనాలు. నూతన నిబంధన: నేను నా ధర్మశాస్త్రమును వారి మనసులందు ఉంచెదను, వారి హృదయముల మీద దానిని వ్రాసెదను. నేను వారికి దేవుడనై ఉందును, వారు నా ప్రజలగుదురు. పరిశుద్ధాత్మ వారికి సమస్త విషయములను బోధించును. నేను వారి పాపములను మన్నింతును, వానిని ఇక జ్ఞప్తి అందుంచుకొనను. God said, I will put my law in their minds and write it on their hearts. I will be their God and they will be my people. ఇప్పుడు పాత క్రొత్త నిబంధనల మధ్య తేడా నేను చదువుతా అండి. పాత నిబంధన సినాయి పర్వతం దగ్గర జరుగుతుంది. 10 ఆజ్ఞలు షరతులు రాతి పలకల మీద రాయబడతాయి. మరి పాత నిబంధనలో మీరు చేయండి, మీరు చేయండి, విశ్రాంతి దినాన్ని పాటించండి, తల్లిదండ్రులు గౌరవించండి, అలా. మరి గొర్రెల మేకల రక్తంతో జరుగుతుంది నిబంధన. ఆశీర్వాదాలు భూలోక సంబంధమైనవి. మోషే గుడారంలో మరి యాజకులు వెళ్ళి రక్తాన్ని ఇస్తారు, గొర్రె పిల్లల బలి. ఇది బాహ్యపరమైనది అన్నమాట, ఫిజికల్. నూతన నిబంధన పరలోకంలో జరుగుతుందండి, జగత్తు పునాదికి ముందే. కడరా భోజన సమయంలో యేసు ప్రభు నూతన నిబంధనని స్థాపిస్తారు. మీకు పరలోకాన్ని ఇస్తాను, పరిశుద్ధాత్మ నీకు అన్ని విషయాలు బోధిస్తాడు అని స్థాపిస్తారు. ఇది నా రక్తము, నిబంధన రక్తం అని చెప్తారనమాట. ఇంకా మరి షరతులు ఏంటంటే అష్టభాగ్యాలు. ఈ నిబంధన ఎక్కడ రాయబడుతుందంటే మన మనసులో, హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాస్తాడు. నూతన నిబంధన ఏంటంటే దేవుడు చేస్తానంటున్నారు. నేను మీ మనసులో రాస్తాను, నేను మీకు బోధిస్తాను, నేను మిమ్మల్ని మన్నిస్తాను, నేను నేను అని చెప్తారు. పాత నిబంధన మనల్ని చేయమని, కానీ నూతన నిబంధన మనలో ఆయన ఉండి చేస్తారు. యేసు పరిశుద్ధ రక్తంతో ఈ నిబంధన జరుగుతుంది.
పరలోకం దీవెనలు మనకు వస్తాయి. మరి పరలోక గుడారంలో యేసు ప్రభు తన రక్తాన్ని ఇస్తాడు. యేసు ప్రభువే బలిగా అర్పించబడతాడు. ఈ నూతన నిబంధన అంతరంగంలో ఆత్మలో జరుగుతుంది. ఇది స్పిరిచువల్ ఇంటర్నల్ అన్నమాట. పాత నిబంధన రాతి పలకల మీద బాహ్యంగా మరి జరిగిందండి సినాయి పర్వతం దగ్గర. నూతన నిబంధన ఒక్కొక్క వ్యక్తికి అనమాట. నాకు 97లో మరి నాలోనికి పరిశుద్ధాత్మ వెళ్ళి నాకు కల్వరి దర్శనాన్ని చూపించి, పరలోకాన్ని చూపించి, ఆ తర్వాత నా హృదయంలో ఈ ఆజ్ఞలన్నీ రాశారు. ఇది యేసు ప్రభుతో మనకి జరిగే ఒక వ్యక్తిగతమైన పెళ్ళి అన్నమాట. It is internal, it is spiritual. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, ఈ నూతన నిబంధన ఒక్కొక్కరితో మీరు చేసుకుంటారు ప్రభా. అలా మరి శిష్యులతో చేసుకున్నారు పెంతెకోస్తు దినాన. ఒక్కొక్కరితో పరిశుద్ధాత్మదేవ మీరు ఒక్కొక్కరిలోనికి వెళ్ళి మీ చట్టాలన్నీ వాళ్ళ హృదయాల్లో మనస్సుల్లో రాసి వాళ్ళు వాటిని పాటించేటట్లు సాయం చేయండి. యేసయ్య, మీ సిలువ మరణం ద్వారా మాకు పాప క్షమాపణ ఉంది కనుక మా పాపాలన్నీ క్షమించి మీరు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత దయచేయమని ఈ రెండు నిబంధనలని గురించి ప్రతి ఒక్కరికి మీరు బోధించండి. పరిశుద్ధాత్మదేవ, మీరే మంచి గురువు కనుక బోధించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. పాత నిబంధన ఏంటంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలండి. ఇప్పుడు నూతన నిబంధన కాలం. ఈ నిబంధన ప్రకారం యేసు ప్రభు శిలువ మరణం ద్వారా మనల్ని క్షమించి పరిశుద్ధాత్మ మనలో నివసిస్తూ మనల్ని నీతి మార్గంలో నడిపిస్తాడు. అప్పుడు మనందరినీ కూడా పరలోకానికి తీసుకొని వెళ్తాడు. ఈ కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.